Welcome to UNLOCK TALENTS YouTube channel వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు kankanala Shivaramreddy, నేను మణికొండ నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా యూత్కు జనరల్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు, పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపు చదువుకోవాలి, ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉద్యోగం సంపాదించాలి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు పెళ్లి చేసుకోవాలి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పిల్లలు, సంసారము, జీవితము, సమాజంలో మంచి పేరు ఇవన్నీ సాధించాలి. ఇవన్నీ డబ్బుంటే అన్నీ సాధించవచ్చు. కానీ డబ్బు లేకపోతేనే మన గోల్స్ కానీ చాలా సమస్యలు ఎదుర్కోవడం కానీ జరుగుతుంది. సర్వం మూలం మిదం జగత్, డబ్బుతో ఏర్పడింది, డబ్బుతోనే నడుస్తుంది ఈ సమాజం. కాకపోతే డబ్బే ప్రధానం కాదు, డబ్బుతో పాటు మంచి పేరు కూడా సమాజంలో ఉండాలనేది నేను కోరుకుంటాను. అయితే ఇవన్నీ ప్రతి మనిషిలో జరుగుతుంటాయి. కాకపోతే తెలియంది మనకు ఒకటి ఏంటంటే, ఒక్కొక్కసారి మన జీవితము అవత అవకతవకలైనప్పుడు, అనారోగ్యం పాలైనప్పుడు డబ్బు సంపాదించడం ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. సో ఏది ఏం చేసినా కానీ నెలనాడు మనకు వచ్చిన డబ్బే మనకు ఒక నమ్మకం. అవతల వాళ్ళు మనం నమ్మాలన్నా, మనం ఏదైనా అప్పు సప్పు చేసి ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా, లేకపోతే ఏదైనా కొనాలన్నా, ఏ చేయాలన్నా నెలనాడు వచ్చిన డబ్బే మనకు నమ్మకము. ప్రభుత్వం కానీ ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఇదే చూస్తారు. అవతల వాళ్ళు మనం నమ్ముతున్నారంటే ఈ మనిషికి నెలనాడు ఏమొస్తుంది అనేదే మెయిన్ నమ్మకం. సో చాలా మటుకు ఎవరు ఈ విషయం చెప్పరండి. సో ఇది మనము అవతల వాళ్ళని చూసి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి.
సో నేను ఇప్పుడు చెప్పబోయే అంశం ఏంటంటే, జనరల్గా రియల్ ఎస్టేట్ గురించి, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళ మీద ఒక ఒక తప్పుడు అభిప్రాయం ఉండొచ్చు ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ఒకటే వెంట పడుతున్నారు అని అంటారు. ఈవెన్ హెల్త్ పాలసీలు కానీ, రకరకాల ఇన్సూరెన్స్ పాలసీలు కానీ ఇవి నిజంగా మనం అభ్యర్థించాలి. దీని విలువ ఎప్పుడు తెలుస్తుందంటే ఆపదలో ఉన్నప్పుడు తెలుస్తుంది. కానీ నెగ్లిజెన్స్ చేస్తాం. వాళ్ళంటేనే ఒక ఒక అభిప్రాయం ఉంటుంది, విసిగిస్తున్నారు అని. అలాగే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా, సార్ ఈ ఫ్లాట్ ఉంది, ఇక్కడ ఈ ప్లాట్ ఉంది, ఇక్కడ ప్రాపర్టీ ఉంది అని చెప్పి చెప్తుంటారు. సో కొందరికి వీలవుతుంది, కొందరికి వీలు కాదు. కొందరు వెళ్ళి చూస్తారు, తీసుకుంటారు, దాని ప్రతిఫలం పొందుతారు. కానీ చాలా మటుకు మాత్రం చెడగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నా విషయంలోనే నేను ఒక ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నేను టూ థౌజండ్ నుంచి ఇంచుమించుగా సుమారు ఒక పదిహేను సంవత్సరాల్లో, అంటే ఇంచుమించుగా నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు నేను ఫ్లాట్ల మీద ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేద్దాము అనుకున్న టైంలోన చాలామంది నన్ను తప్పుదారి పట్టించారు. ఎలా అంటే, ఎవరైతే మనము నమ్మి వాళ్ళని తీసుకెళ్తామో వారికి పరిజ్ఞానం లేకనో లేకపోతే అవగాహన లేకనో తప్పుడు సలహాలు ఇస్తుంటారు. వారి వారి అభిప్రాయం మన మీద రుద్ది మన టైం వేస్ట్ చేస్తారు. అలాగే మన భవిష్యత్తు నాశనం చేస్తారు. ఎందుకంటే నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్నేహితుడు తీసుకెళ్ళి ఈ ప్లాట్ కొనాలనుకుంటున్నాను అంటాను. అయ్యయ్యో లేదండి, ఇది రోడ్డు వైండింగ్ ఉంది అంటారు. రోడ్డు వైండింగ్ మాట ఉండొచ్చు, నిజమే, అది లీగల్ ఒపీనియన్ పోతే తెలుస్తుంది. కానీ ఊరికనే వీడు ఒక మాట అంటాడు, రోడ్డు వైండింగ్ పోతుందండి అంటాడు. దాంతో మనకు ఒక అపనమ్మకం, ఒక భయం. అలాగే ఇది వాస్తుకు విరుద్ధం అండి, వీధిపోటు ఉంది అంటారు. అది ఒక అపనమ్మకం, అది ఒక అభద్రతాభావం ఏర్పడుతుంది. సో ఈ ప్రాపర్టీ కరెక్ట్ కాదండి, ఇది ఎన్ని రోజుల నుంచో మార్కెట్లో ఉందండి, ఇది అమ్ముడుపోవట్లేదు ఎందుకు, దీని మీద సో మెనీ కేసులు ఉన్నాయి, ఇవన్నీ అంటారు. కానీ ఏదున్నా పరిష్కరించుకోవచ్చు. మన పెద్దవాళ్ళు ఉన్నారు, వారి ద్వారా చట్టము ఉంది, మనం సంప్రదించి మనము తెలుసుకోవచ్చు. కానీ మనం తీసుకెళ్ళే ఈ మనుషుల వల్ల అక ఇక మీదట దాని దిక్కు చూడాలంటేనే భయపడతాం. ఇలా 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 ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు వస్తుంది. ఆ తర్వాత ఏంటి పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి? మీరు చూడండి, ఈరోజు హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా పల్లెటూరులో అయినా కావచ్చు, పట్టణాలలో కావచ్చు, జిల్లాలలో అయినా కావచ్చు, ఎక్కడైనా సరే, దేశంలో ఎక్కడైనా కావచ్చు, ముందు చూపు ఆలోచించి కమర్షియల్ ప్లాట్లో లేకపోతే రెసిడెన్షియల్ ప్లాట్లో ఏదో కొని వాళ్ళు ఉండి రెంట్ ఇచ్చిన వాళ్ళు ఈరోజు హ్యాపీగా బతుకుతున్నారు. సో ఒక నమ్మకం, ఇల్లు ఉంటే ఒక నమ్మకం, ఇల్లు ఉంటే పిల్లనిస్తారు, ఇల్లు ఉంటే అప్పిస్తారు, ఇల్లు ఉంటే భవిష్యత్తు చాలా హ్యాపీగా ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. ఈ రెంట్ ఇండ్లల్లో ఉండొచ్చు, కాదని కాదు, కానీ ఒక అభద్రతా భావం, మనకు నచ్చకపోయినా మనమే ఖాళీ చేయాలి, ఓనర్కి నచ్చకపోయినా కానీ ఓనరే ఖాళీ ఓనర్ ఖాళీ చేయిస్తాడు, మనమే ఖాళీ చేయాలి. సో నా సబ్జెక్ట్ ఏంటంటే, దయచేసి డబ్బు ఉంటే సెల్ ఫోన్ కొందామా, కారు కొందామా, టూర్లు వెళ్దామా అనే ఆలోచనలే వస్తాయి. కానీ ఒక ప్లాటు, కమర్షియల్ ప్లాట్లు కొనండి. ఈరోజు నాకు తెలిసి సిటీకి వంద కిలోమీటర్ల దూరంలో ఇరవై ఐదు వేలకు ఫర్ స్క్వేర్ యార్డ్ ఉంది. నమ్మకమైన ప్లాట్లు ఉన్నాయి, అద్భుతమైన నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఎక్కడైనా సరే డెవలప్మెంట్ లేదండి ఇక్కడ అంటారు ఊరికనే. కానీ ఎక్కడ తీసుకున్నా ఈరోజు ఇరవై ఐదు వేలు, అదే ఒక సంవత్సరం తర్వాత చూస్తే లక్ష రూపాయలు. ఎప్పుడూ ఒక చెడ్డ గుణం ఏంటంటే, మణికొండలో నేనున్నాను, మణికొండలో నా ఫ్లాట్ ఉంది, నా ఓన్ ఫ్లాటు. నేను రెండు వేల పదిలో కొన్నాను ఆలోచించి. ఇది ఈరోజు మణికొండ సెంటర్లో ఉంది. రెండు వేల పదిలో కన్నా నేను కన్నా కొనపోతే ఈరోజు ఇది ఉండేదా? కాబట్టి ఈరోజు వంద కిలోమీటర్ల దగ్గరలో కొంటే రేపు అదే సిటీ మధ్యలో అవుతుంది. కానీ ఈ విషయం ఎవరు చెప్పరు, సైలెంట్గా పోయి వాళ్ళు కొంటారు, కానీ ఇంకోనికి మాత్రం ఈ ఐడియా ఇవ్వరు. సో దయచేసి రెండు వేల ఇరవై ఐదు మనకు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరులో మనం అడుగు పెట్టబోతున్నాము, అడుగు పెట్టాము. కాబట్టి నా ఆలోచన ఏంటంటే, అద్భుతమైన ప్లాట్లు కానీ హౌజులు కానీ ఏదైనా సరే, అప్పు సప్పు ఏదైనా చేయండి, కానీ ఒక్క ప్లాట్ మాత్రం ఉండాలి, ఒక ఇల్లు మాత్రం ఉండాలి. రేపు ఇదే భవిష్యత్తులో మీకు వచ్చే భవిష్యత్తులో ఇదే మీకు గొప్ప రాబడి తీసుకొస్తుంది, మీకు మీ పిల్లల భవిష్యత్తు. ఒకవేళ మన తదనంతరం మన పిల్లలు కూడా, మన కుటుంబాన్ని కూడా ఒక నెలనాడు ఒక డబ్బు వచ్చే సంపాదించే ఈ భూమి తల్లిని నీ ఇచ్చి మనము వెళ్ళిన వాళ్ళం అవుతాం. లేకపోతే తను కారు కొన్నాడండి అంటే వేస్ట్, ఇంకేదో కొన్నాడంటే వేస్ట్. దయచేసి భూమి మాత్రం కొనండి.
నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ఇలాగే నేను కొన్నాను. సో ఈరోజు నాకు ఒక నమ్మకం ఉంది, ఆరోగ్యరీత్యా ఏమైనా కానీ, రేపు నా పిల్లల పెళ్ళిళ్ళకి ఏమైనా కానీ, రేపు కష్టం ఏదొచ్చినా కానీ నాకు ఒక నమ్మకం ఉంది. ఇదంతా పోతే ఇంకొక మాట అనకూడదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకంటూ ఒక ఎకర పొలం ఉన్నా, మనకంటూ ఒక ఇల్లున్నా, మనకు ఒక ఆరు అడుగుల జాగా ఉందనేది ఒక నమ్మకం ఉంటుంది.
Of a calm blue sky
so నేను చెప్పేది ఏంటంటే, దయచేసి
dreams take wings and
నమ్మకమైన లీగల్ ఇష్యూస్, ఎలాంటి అభ్యంతరాలు లేకుండా, లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నటువంటి ప్లాట్లు, పిఎల్ఓటీలు కానీ, ఎఫ్ఎల్ఏటీ కానీ, ల్యాండ్స్ కానీ ఏవైనా సరే మీరు కొనండి. అది నా ద్వారా కొనమని నేను అనట్లేదు, కానీ మీరు కొనండి. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మీరు kankanala Shivaramireddy చెప్పారు, నేను ఒక ఫ్లాట్ కొన్నానండి అన్నారు. ఈరోజు నేను ఇప్పించిన ఫ్లాట్స్ వాళ్ళే ఆశ్చర్యపోతారు, రెడ్డి గారు మీరు ఆ రోజు మాతో కొనిపించారు, ఈరోజు మాకు అదే ఆధారమైంది అని అంటారు. ఈ సంతోషం నాకు చాలు. దయచేసి
Let it go, let it
తనను తాను నమ్ముకోవాలి,
like a river
భూమిని నమ్మాలి, ధర్మాన్ని నమ్మాలి.
In the silence
ఇది నేను చెప్పేది. సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో దయచేసి నా ద్వారా కానీ, లేకుంటే మీ ఎవ్వరు వాళ్ళ ద్వారా అయినా కానీ మీరు ప్లాట్లు కొనండి. కొన్ని గర్వంగా చెప్పండి, గర్వంగా చూయించుకోండి, ఎదురు వాళ్లకు మార్గదర్శనం కాండి. మీకు ఎలాంటి సలహాలు, సూచనలు, నమ్మకమైన plots and flats and lands ఏది కావాలన్నా నా number nine eight four eight zero one six five six nine, ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం లేకుండా వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు మీ పేపరే మీ నమ్మకం. లీగల్ ఇష్యూస్ ఏ వచ్చినా కానీ నేను బాధ్యుణ్ణి. అద్భుతమైన అడ్వకేట్స్ ఉన్నారు. సో క్షుణ్ణంగా దాన్ని పరిశీలించిన తర్వాతనే ఇది నమ్మకం అనుకుంటున్నాను, ఇది నేను తీసుకుంటున్నాను అనుకుంటున్నాను, నేను మీకు చెప్తాను. సో దయచేసి ధర్మో రక్షతి రక్షితః, చెడు ఉంటే చెవులు చెప్పాలి, మంచి ఉంటే పది మందికి చెప్పాలనేది నానుడి. సో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.